Hi friends, welcome to my channel. ఈరోజు సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామంలో జరిగినటువంటి శ్రీ మానేటి రంగనాయక స్వామి బ్రహ్మోత్సవాలు చూపిద్దామనుకుంటున్నా మీకు. ఎలా జరిగాయో చూడండి. ఇదైతే తొమ్మిది రోజులు జరుగుతుందండి. కానీ నేను దాంట్లో కొన్ని మాత్రమే షూట్ చేయగలిగాను. మొదటి రోజు అయితే గజ మరియు అశ్వవాహనాలపై స్వామివారిని ఊరేగించారు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చాలా గ్రాండ్గా జరుగుతాయండి ఇక్కడ. దేవుణ్ణి అయితే గజ మరియు అశ్వవాహనాలపై ఊరేగిస్తున్నారు. చూడండి మీరైతే, జనాలతో చాలా కిటకిటలాడుతుంది. నైట్ టైం అయినా కూడా చాలామంది వచ్చారు. చిన్నపిల్లలు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరూ అదృష్టవంతులే. ఇక్కడ స్వామివారికి అయితే దీపోత్సవం అలాగే భజన కార్యక్రమం అయితే జరుగుతుందండి. చాలామంది భజనలో పాల్గొన్నారు. తర్వాత ఇక్కడ ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ట్రాక్టర్లు అయినా ఎడ్ల బండ్లు అయినా ప్రతి ఒక్కరూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి చేశారండి. ఇదైతే బండ్ల ఊరేగింపు అంటారు మా ఊర్లో ఇటు సైడ్ అయితే. ఇలా చేస్తే వెహికల్స్ ఉన్న వాళ్ళకి మంచిదని వీరి నమ్మకం. నైట్ టైం అయినా చాలామంది వచ్చారు. లైట్స్తో జనాలతో వెలిగిపోతుంది గుడి అయితే. ఈ ఊరేగింపులో పాల్గొనడానికి ట్రాక్టర్లు అయితే బాగానే వచ్చాయండి.
ఇక్కడైతే స్వీట్ షాప్ అతను చాలాసేపటి నుంచి టెంట్ని అలాగే పట్టుకుని ఉన్నాడు, పడిపోతుందేమోనని. చాలాసేపు అవుతుందండి, పాపం అలానే ఉన్నాడు.
ఏ తినాలి అంతే. కానీ పిల్లగా
తర్వాత దేవునికి అయితే దీపారాధన చేశారు.
ఎవ్వరు ఇంటలేరు, అన్నయ్య గారు చెప్తే ఎవ్వరు ఇంటలేరు.
మధ్యలో నుంచి రావాలి, బరాబర్ మధ్యలో నుంచి పోవాలి, మధ్యలో నుంచి రావాలి.
గుడిని అయితే చాలా బాగా డెకరేషన్ చేశారండి. పైన చందమామ, కింద లైట్స్, ఈ వాతావరణం చాలా బాగా అనిపించింది.
ఏ రైట్ ఆగు నీ
చాలా నైట్ అయిందండి, వన్ అవుతుంది అనుకుంటా. అయినా కానీ ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. ఇదైతే మరుసటి రోజు అండి, మార్నింగ్ టైంలో రంగనాయక స్వామిని రథోత్సవం. రథంలో స్వామివారిని గుడి చుట్టూ ఊరేగిస్తారు. ఇక్కడ చూడండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కాగడాలు పట్టుకొని ముందు వెళ్తున్నారు. ఇలాంటి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం చాలా అదృష్టవంతులు.
ఏది గంట ఇది? ఇవన్నీ గంటలు ఉన్నాయి. అరే నీకు తెలిసిరా బస్ కొడతాను.
ఇవైతే సమ్మక్క సారక్క గద్దలండి. మీకు ఆల్రెడీ ముందటి వీడియోలో చూపించాను.
ఒకటి ఒకటి గీచేదా
మా బాబు ఏడుస్తుంటే మా వారైతే ఇక్కడికి తీసుకెళ్లారు.
రైట్, ఇంకోటి రైట్. జంపన్న సిట్టు బా కాలు కాలుతానే. ఏ క్షమించు దేవుడా. అబ్బా ఎండ తిరుగుతా అంటే అరే ఆగురా ఆగురా ఆగురా.
టైం అయితే పన్నెండు అవుతుందండి. చాలా ఎండ కొడుతుంది. ఏం కావాలని మా బాబుని అడిగితే స్ప్రైట్ కావాలని అన్నాడు. వాడికి ఒక చిన్న బుడ్డ ఫ్యాన్ కొనిచ్చాడండి ఊపుకోమని. ఇంకనైతే దేవునికి కొబ్బరికాయలు కొడదామనేసి లైన్లో నిల్చున్నాం. ఇక్కడనైతే పెద్ద లైనే ఉందండి.
ఇటు చూడు, నోట్లోకి వెళ్ళి చేద్దు.
ఇక్కడ షాప్స్ కూడా పెట్టారు.
ఇటు చూడు, ఇటు చూడు.
స్వీట్ షాప్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఎంతసేపు అని మా వాడైతే ఆ లైన్నే చూస్తున్నాడు.
మండి మానేటి రంగనాయక స్వామి గోవింద గోవింద. పొట్టి, నువ్వేమంటావు చెప్పు.
ఈ ఎండకు చిన్న పిల్లల్ని పట్టుకొని వెళ్ళడం చాలా కష్టమే, కానీ దేవుణ్ణి దర్శించుకోవాలంటే కష్టమైన ఇష్టంతోనే చేయాలి. మా వాడు ఇంటి దగ్గర ఉండమంటే అస్సలే ఉండలే, వస్తా అని ఒకటే ఏడ్చిండు.
ముంగట నడవాలి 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 నడవాలి. హాయ్ చెప్పు. గిట్ చూడే పొట్టిన పెట్టు.
దేవుని దర్శనం అయితే జరిగిందండి.
ఈ చేతులు నేను నోట్లకి చేతులు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది అయితే కృష్ణుని విగ్రహం, అలాగే దాని పక్కనే
ఏం కాదు అది.
హనుమాన్ విగ్రహం కూడా.